D24 news కి స్వాగతం. గానాల రామ్మూర్తి 137వ జయంతి వేడుకలని కిర్లంపూడిలో విశ్వ బ్రాహ్మణ సంఘ సభ్యులు ఘనంగా జరుపుకున్నారు. కిర్లంపూడిలోని వెంచేసి ఉన్న శ్రీ మద్దిరాజ్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో మంగళవారం విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులంతా జయంతి వేడుకలు ఎంతో ఘనంగా నిర్వహించుకున్నారు. కిర్లంపూడి మండల విశ్వబ్రాహ్మణ సంక్షేమ సంఘ అధ్యక్షుడు గానుగుల శ్రీనివాసరావు, కొత్తల వీరప్రసాద్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ముందుగా గానాల రామ్మూర్తి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. పట్టు విశ్వబ్రాహ్మణ సంఘ జిల్లా అధ్యక్షుడు అత్తిలి వీరబ్రహ్మం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ 1930లో ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఎమ్మెల్సీగా ఆయన పనిచేశారన్నారు. విశ్వబ్రాహ్మణులకు బీసీ రిజర్వేషన్లు కల్పించిన ఘనత ఆయనకే దక్కుతుందన్నారు. ఆలయ కమిటీ సభ్యులు లక్కోజు శ్రీవరామకృష్ణ, పెదగాడి లవరాజు, కొండెంపూడి నాగేశ్వరరావు, లక్కోజు గణేష్, లక్కోజు పెద్దలోవ, లావేటి పాపాచారి, ముదినే త్రిమూర్తులు, విశ్వబ్రాహ్మణ సంఘ సభ్యులు పాల్గొన్నారు.
ఓం దక్షం యోరారుణీమహే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతయే దైవీ స్వస్తిరస్తు నః స్వస్తి మానుషేభ్యః ఊర్ధ్వం దిగాతు భేషజం షణ్ణో అస్తు ద్విపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతిః. ఓం సహస్రశీరుషా పురుషః సహస్రాక్ష సహస్రపాదు సభూమిం విశ్వతో రుత్వా అత్యతిష్టదశాంగులం పురుష ఏవేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉదామృతత్వశేషానః యదన్నేన తిరోహతి ఏతావానస్య మహిమా అదోషః పాదోఽస్య విశ్వా. అర్ఘ్యం సమర్పయామి. హస్తయోః అర్ఘ్యం సమర్పయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. నీళ్ళు చల్లండి. శుద్ధోదకస్నానం సమర్పయామి. పుష్పం వస్త్రేజం సమర్పయామి. యజ్ఞోపవేదం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి. ఆయనే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః హరదాస్య పుండరీకాని సముద్రస్య గృహాయ మే అలంకరణార్థం దూర్వాక్షతైః పూజయామి. పుష్పైః పూజయామి. ధూపం చూపించండి. ధూపమాఘ్రాపయామి. వనస్పత్యుద్భవే దివ్యే నానాగంధైః సంయుతః ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం. ధూపమాఘ్రాపయామి. దీపం నమస్కారం చేసుకోండి. సాధ్యం ప్రవృత్తి సంయుక్తం వహ్నినా యోజితం ప్రియం గృహాణ మంగళం దీపం త్రైలోక్య దుర్లభం భక్త్యా దీపం ప్రయచ్ఛామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాత్ ఘోరా దివ్య జ్యోతిర్మూర్తే. దీపం దర్శయామి.
ధూపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి. నైవేద్యం. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. సత్యంతవత్యేన పరిషించామి అమృతమస్తమృతోపసర్మసి కదలీఫల నైవేద్యం సమర్పయామి. ఐదు పర్యాలు చూపించండి. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్యే మధ్యే పానం సమర్పయామి. అక్షంతలు చూపించండి. అక్షంతలు చల్లండి. పూగీఫలస్య కర్పూరే నాగవల్లీదళయుక్తం సప్తాక్షర సమాయుక్తం తాంబూలం ప్రతిగృహీతాం తాంబూలం సమర్పయామి. కర్పూరం భ్యः ఘోర ఘోరధరేభ్యः సర్వేభ్యः సర్వసర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యः. ఆనందకర్పూర నీరాజనం సమర్పయామి.
ప్రపంచవ్యాప్తంగా కూడా ఓసీలో ఉన్న మన సందర్భంలో స్వతంత్రం వచ్చిన కొత్తలోనండి ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆయన ఎమ్మెల్సీగా చేశారు. చేసిన కొత్తలో అయితే మనం ఓసీలో ఉన్నాం కాబట్టి కొన్ని పథకాలు మనకు చెందమనే ఉద్దేశంతో ఆయన ప్రభుత్వాన్ని ఒకే డిమాండ్ చేశారండి. మా విశ్వబ్రాహ్మణులు మీరు చెప్పినంత ఉన్న స్థానంలో లేరండి, కానీ మమ్మల్ని బీసీలో కలపాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారండి. డిమాండ్ చేయడమే తరువే ఆయన క్యాంప్ ఆఫీస్ నుంచి మోకాళ్ళ మీద పార్లమెంట్కి వెళ్ళబోదరికే ఆ రోజు మనకి బిల్లు పాస్ అయిపోయిందండి. ఒకే ఒక రోజులో బిల్లు పాస్ చేయించిన ఘనత మరి బ్రహ్మశ్రీ గానాల రామూర్తి గారికి చెందిందండి. అప్పటి నుంచి ఇప్పుడు కూడా ఏ ఒక్క వ్యక్తి కూడా, ఏ కులం కూడా బీసీలో కలపాలనే అంత స్పీడ్గా జరిగింది. కానీ అనేక ఉద్యమాలు జరిగాయండి అప్పుడు. తర్వాత మనలో కూడా కొంతమంది దీన్ని వ్యతిరేకించారండి. అప్పుడు లేదా మనం ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళు మనం బీసీలో కలపడం కానీ అప్పుడు మనం కూడా పెద్ద మోతుబరులే, అప్పుడు భూస్వాములు రకరకాలుగా ఆస్తిపరులుగా ఉండేవాళ్ళు. కానీ ఆ రామూర్తి గారు మనకి ఇచ్చిన భిక్ష ఇవాళ అనేక పథకాలు మనకి చేదోడు ఓదోడుగా వస్తున్నాయి. అలాంటి వ్యక్తిని మన విశ్వబ్రాహ్మణ కులం ఎప్పుడూ కూడా ఎల్లవేళలా కూడా ఏ టైంలో కూడా మనం మర్చిపోకూడదండి. అలాంటి వ్యక్తి మన గానాల రామూర్తి గారు. ఇలాంటి గానాల రామూర్తి గారు చాలామంది ఉన్నారు, కానీ మనకి ఆయన పేరులోకి రావడం మనకు ఆనందదాయకం. జై విశ్వకర్మ.
గానాల రామ్మూర్తి గారికి, గానాల రామ్మూర్తి గారికి, గానాల రామ్మూర్తి గారికి, గానాల రామ్మూర్తి గారికి, గానాల రామ్మూర్తి గారికి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన విశ్వబ్రాహ్మణ రిజర్వేషన్ పితామహుడు, ఉమ్మడి మద్రాసు రాష్ట్ర ఎమ్మెల్సీగా మరియు ప్రభుత్వ సలహాదారుడిగా పనిచేసిన మన సంఘీయుడు బ్రహ్మశ్రీ పండిత రావు బహదూర్ గానాల రామ్మూర్తి గారు 133వ జయంతి వేడుకలు ఈరోజు కిర్లంపూడి మండలం కిర్లంపూడి గ్రామంలో విశ్వబ్రాహ్మణ సమక్షంలో బ్రహ్మంగారి గుడిలో ఈరోజు జరిపించడం జరిగింది. జయంతి కార్యక్రమం జరిగింది. మన జాతి యొక్క ఉనికిని ప్రపంచానికి సాటి చెప్పిన పేరు మీదుగా బ్రహ్మశ్రీ పేరు మీదుగా శివర ఆచారి అని పిలిపించుకునే విధంగా ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చట్టం చేయించి గనుడు దిశాలి మన గానాల రామ్మూర్తి గారు. ఆయనకి మన జాతి రుణపడి ఉంది. ఈ విషయాన్ని తెలియజేస్తూ ఆయన సేవలను కొనియాడుతూ మనం ఈరోజు ఈ రకంగా కార్యక్రమం చేసుకోవడం మన జాతికి, మన సంఘీయులకి మనం మర్చిపోలేని, మనం రుణం తీర్చుకోలేని కార్యక్రమం. కాబట్టి అందరూ ఈరోజు ఆయన స్మరించుకుని ఆయన యొక్క బాటలో మనం అందరం నడిచి భవిష్యత్తులో మనం కూడా మన సంఘీయులకి, మన సంఘానికి మనం ఏం చేయగలమో ఆయన చేసినంత చేయకపోయినప్పటికీ మనం కూడా మనకు చేతనైంది చేసి ఆయన ఆదర్శాలకు అనుగుణంగా మనం నడాలని ఈ సంఘపరంగా మీ అందరినీ కోరుతున్నాను.
జహార చక్ర ప్రవిద్వాన్ ప్రదిశస్రసస్రః త్వమేవం విద్వాన్ అమృత ఇహ భవతి నాన్యః పందా అయనాయ విద్యతే. ఓం సహస్రశీరుషం దేవం విశ్వాక్షం విశ్వశంభుం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమే వేదం పురుష సద్విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మేశ్వరగం శాశ్వతగం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మ తత్వం నారాయణ పరః నారాయణ పరో ధాతా ధ్యానం నారాయణ పరః యస్య గిత్తి జగత్సర్వం దృశ్యతే శ్రూయతే వివా అంతర్బహిస్తతః సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యయం కవితం సముద్రేంతం విశ్వశంభువం పద్మకోశః ప్రతీకాశకం హృదయం చాప్యదోముఖం అదో నిశ్యావిదస్యాంతే నాభ్యాముపరితిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వస్యాయతనం మహదు సంతతకం శిలావిస్థూలం వత్యాకోశసన్నిభం తస్యాం తే శిశిరగం సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే మహానగ్నిర్విశ్వాచి విశ్వతోముఖః సోగ్రభుగ్దివిః ప్రియగోత్వామదస్యాయే రశ్మయస్తస్య సంతదా సంతాపయతే స్వం దేహమాపాతతలమస్తకః తస్య మధ్యే వహ్నిశిఖాని యోత్వా వ్యవస్థికः నీలతో యదమధ్యస్థా దుర్దుర్లేకే భవాస్ఫురా నీవారశోకవత్వన్వీ పీతాభా సస్యనోపమా తస్యాసికాయా మధ్యే పరమాత్మా వ్యవస్థితః స బ్రహ్మా స శివా స హరీశేంద్రః శోక్షర పరమస్వరాటు రాజాదిరాజాయ ప్రసయ్య సాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో why శ్రవణోపదాదు కుబేరాయ why శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురో నమః. అంతఃశరతి భూతేషు గుహాయాం విశ్వమూర్తిషు త్వం యజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః త్వం తదా పాపోద్యోతిరసోమృతం బ్రహ్మా భూర్భువస్సువరోం ఈశానః సర్వవిద్యానాం ఈశ్వరః సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివో మే అస్తు సదా శివో. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. మహాలక్ష్మీ చ విద్మహే గురుపత్ని చ ధీమహి తన్నో గోవిందమాంబ ప్రచోదయాత్. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహి తన్నో షణ్ముఖ ప్రచోదయాత్.